బీటెక్, బీఎస్సీ అగ్రికల్చర్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారా? అది కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
Thalliki Vandanam పథకంలో భాగంగా ఏపీ ప్రభుత్వం తల్లుల ఖాతాల్లో పదిహేను వేలు వేసేందుకు కసరత్తు ముమ్మరం చేసింది. ఈ నెలలోనే పథకం అమలుకు నిర్ణయించింది. ఈ మేరకు లబ్ధిదారుల ఫైనల్ లిస్టుపై కసరత్తు కొనసాగుతోంది. పాఠశాల విద్యాశాఖ నుంచి తీసుకున్న వివరాలతో పాటుగా గ్రామ, వార్డు సచివాలయాల వద్ద ఉన్న డేటాను లింకప్ చేసి ఫైనల్ లిస్ట్ ని ఖరారు చేయనున్నారు. ఈ మేరకు విద్యాశాఖ, సచివాలయ సిబ్బంది ఉమ్మడి సమావేశాలు కొనసాగుతున్నాయి. ఫైనల్ లిస్ట్ ఖరారు తర్వాత అర్హుల వివరాలు, పథకం అమలు తేదీ అఫీషియల్ గా అనౌన్స్ చేస్తారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్లో Thalliki Vandanam పథకం కోసం నిధులు కేటాయించారు. హామీ ఇచ్చిన విధంగా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు చొప్పున ఇస్తామని తాజాగా సీఎం చంద్రబాబు స్వయంగా వెల్లడించారు. అదే సమయంలో ఈ పథకం అమలుకు సంబంధించి గైడ్ లైన్స్ ఇప్పుడు లబ్ధిదారుల ఎంపికలో కీలకం కానున్నాయి. సీఎం చంద్రబాబు ఈ నెల పన్నెండు లేదా పద్నాలుగవ తేదీన Thalliki Vandanam అమలు చేస్తామని స్పష్టం చేశారు. కానీ మరికొంత టైం పట్టే అవకాశం కనిపిస్తోంది. ఈ గ్యాప్లోనే ప్రభుత్వం ఈ పథకం అమలు దిశగా కసరత్తు స్పీడ్ చేసింది. లబ్ధిదారుల ఖరారుపైన మీటింగ్స్ జరుగుతున్నాయి. ఈ నెల పన్నెండవ తేదీకి ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తవుతుంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కారణంగా రెండు విడతల్లో పథకం అమలు చేయాలనే ప్రపోజల్ కొద్ది రోజుల క్రితం ఆర్థిక శాఖ అధికారుల నుంచి వచ్చింది. అయితే ఒకే విడతలో ఇవ్వటం మంచిదనే అభిప్రాయానికి వచ్చినట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే ఈ పథకం అమలుకు సంబంధించిన లబ్ధిదారుల సంఖ్య, కావాల్సిన నిధులపైన ఒక అంచనాకొచ్చారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు ఈ పథకానికి కేటాయింపులు చేశారు. ప్రాథమికంగా ఈ పథకానికి అరవై తొమ్మిది పాయింట్ ఒకటి ఆరు లక్షల మంది అర్హులుగా విద్యాశాఖ తేల్చినట్లు చెబుతున్నారు. ఇదే టైంలో గత ప్రభుత్వం పెట్టిన డెబ్బై ఐదు శాతం హాజరు నిబంధన కొనసాగనుందని సమాచారం. ఇక విద్యాశాఖ, వార్డు సచివాలయ డేటాకు అనుగుణంగా లబ్ధిదారుల ఫైనల్ లిస్ట్ ఖరారు చేయనున్నారు. పథకం లబ్ధిదారుల ఖరారుపైన తుది గైడ్ లైన్స్ పై స్పష్టత రావాల్సిందే. గతంలో ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించేవారు, వైట్ రేషన్ కార్డు లేని వారికి, మూడు వందల యూనిట్ల విద్యుత్ వినియోగించే వారిని, కారు ఉన్న వారిని, అర్బన్ ప్రాంతంలో వెయ్యి చదరపు అడుగుల స్థలం ఉన్న వారికి పథకం అందలేదట. ఇక ఇప్పుడు కొత్త రూల్స్ అధికారికంగా ఖరారు చేయాల్సిందే. విద్యుత్ వినియోగం, కారు ఉండటం వంటి నిబంధనలకు మినహాయింపిస్తారా లేక కొనసాగిస్తారా అనే దానిపై స్పష్టత రావాల్సిందే. ఇక ఇప్పుడు విద్యాశాఖ, వార్డు, గ్రామ సచివాలయ అధికారులు సమన్వయంతో తుది జాబితాను ఖరారు చేస్తున్నారు.
ఈ ప్రాసెస్ పూర్తయిన తర్వాత లబ్ధిదారుల తుది జాబితా, పథకం అమలు తేదీని ప్రభుత్వం ప్రకటించే ఛాన్స్ కనిపిస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.